ఈ వీడియోలో ఏలూరు సి.ఆర్.రెడ్డి కాలేజీలోని మెగా జాబ్ మేళా ఏ రోజున జరగబోతుంది, అర్హతలేంటి, పత్రాలేంటి, సో ఫ్రెండ్స్, వయస్సు, పూర్తి వివరాలు ఈ వీడియోలో ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చాలా చక్కగా అర్థమయ్యేటట్టు వీడియోలో చెప్పడం జరుగుతుంది. చాలా చిన్న వీడియోది, లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి గవర్నమెంట్ అప్డేట్స్ కోసం, గవర్నమెంట్ జాబ్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. నేను పోస్ట్ చేసే వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఏలూరు సి.ఆర్.రెడ్డి కాలేజీలోని మెగా జాబ్ మేళా, సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు వివరిస్తా. నిరుద్యోగులకు తీపి కబురు. ఎప్పటి నుంచో ఖాళీగా ఉంటున్న నిరుద్యోగులు ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎప్పటి నుంచో ఉద్యోగం చెయ్యాలి అని అనుకుంటున్న వారికి ఇది ఒక మంచి అవకాశం. ఇంతకీ ఎక్కడ అనేసి అనుకుంటున్నారా? పూర్తి వివరాలు, అదేవిధంగా అర్హతలు చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఏలూరు జిల్లా ఏలూరులోని సిఆర్ రెడ్డి కాలేజీలోని ఈ నెల 30వ తేదీన మెగా జాబ్ మేళా అనేది నిర్వహిస్తున్నారు. సో ఫ్రెండ్స్, అర్హత పొందిన ప్రతి ఒక్క స్టూడెంట్స్, సో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, ఏలూరు జిల్లా సిఆర్ రెడ్డి కాలేజీలో ఈ నెల 30వ తేదీన మెగా జాబ్ మేళా అనేది జరుగుతుంది. ఈ జాబ్ మేళాలోని దాదాపుగా 150 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. సో ఫ్రెండ్స్, అభ్యర్థులందరూ కూడా 10th, inter, degree, PG pass అయ్యి ఉండాలి. వీళ్ళ వయసు మనం చూసుకున్నట్టయితే 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వయస్సు లోపు ఉన్నవారే ఈ ఉద్యోగానికి అర్హులు. ప్రతి ఒక్క స్టూడెంట్స్కి ఇంకోసారి గుర్తు చేస్తున్న, ఈ నెల 30 తేదీన, అంటే నవంబర్ 30 తేదీన ఏలూరు జిల్లా సిఆర్ రెడ్డి కాలేజీలోని మెగా జాబ్ మేళా అనేది నిర్వహిస్తున్నారు. ఈ జాబ్ మేళాలో దాదాపుగా 150 మందికి ఉద్యోగ అవకాశాలు అయితే కల్పిస్తున్నారు. అభ్యర్థులందరూ కూడా 10th, inter, degree, PG pass అయి ఉండాలి. వీళ్ళ వయస్సు మనం చూసుకున్నట్టయితే 18 సంవత్సరాల నుండి 30 సంవత్సరాలు వయసున్న వారు ఈ ఉద్యోగాలకు అర్హులు. మరి ఇంకెందుకు ఆలస్యం, నిరుద్యోగులందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలనేసి ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు బయోడేటాతో పాటు వారి ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది ఈ జాబ్ మేళాలోని హాజరు అనేది చెయ్యాలి. సో ఫ్రెండ్స్, ఈ మంచి అవకాశాన్ని అనేది మిస్ చేసుకోకండి. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరీగా ఈ నెల నవంబర్ 30 తేదీన ఏలూరులో జరిగే సిఆర్ రెడ్డి కాలేజీలో జరిగే మెగా జాబ్ మేళాకైతే కంపల్సరీగా హాజరవ్వండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ మెగా జాబ్ మేళాకి సంబంధించి అడ్రస్ని మనం చెప్పడం జరిగింది. అదేవిధంగా అర్హతలు, వయస్సు, సో ఫ్రెండ్స్, పూర్తిగా ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరిగింది. అర్హత ఉన్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ కంపల్సరిగా హాజరవ్వండి. చాలా చక్కటి అవకాశాన్ని అయితే మిస్ చేసుకోకండి. చక్కటి అప్డేట్తో కలుద్దాం. Bye friends.